పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. తండ్రి, భూమి ఆకాశములు పుట్టక ముందే తండ్రి మేము పిల్లలుగా కావాలి అని కోరుకుని తండ్రి మమ్మల్ని పుట్టించారయ్యా. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. తండ్రి, చిన్నారి బిడ్డలు తండ్రి నీ మాటలు నేర్చుకుంటున్నారు తండ్రి. నేర్చుకున్న మాటలను దుష్టుడు వచ్చి ఎత్తుకుని పోకుండా తండ్రి వారి పసి హృదయాలలో తండ్రి నాటబడి తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని పసిబిడ్డలకు ప్రసాదించండి తండ్రి. తండ్రి, వారు ఆహారం తినుచుండగా తండ్రి ఆహారం మీరే ఇచ్చారని ఎరిగి తండ్రి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప భాగ్యాన్ని చిన్నారి బిడ్డలకు ప్రసాదించండి తండ్రి. ఇచ్చిన ఆహారాన్ని తినగా వచ్చే శక్తిని తండ్రి మీ కొరకు మీ జ్ఞానాన్ని నేర్చుకోవటం కొరకు తండ్రి మీ మాటలు ఇతరులకు ప్రకటించడం కొరకు ఉపయోగించగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ తండ్రి చిన్నారి బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి ఆహారాన్ని తినిచుండగా తండ్రి వారికి ఏ ఏ ఏ ఆటంకము జరగకుండా తండ్రి మంచి ఆరోగ్యంతో మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ తండ్రి ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.